హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ stitching పర్ఫెక్ట్గా రావాలి అంటే సైడ్ జాయింట్ తిన్నగా రావాలి, స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావాలి. అలా రావాలి అంటే మనం stitching లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. Next back part, front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. stitching మనం కరెక్ట్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ దగ్గర క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అస్సలు రాదు. బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ పార్ట్ కానీ ఇలా స్ట్రైట్గా రావాలి. క్రింది వైపున అంటే ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఎక్కువ తక్కువలు రావన్నమాట. ఫస్ట్ మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది చూసారా, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేయాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో, క్లాత్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా సైడ్ జాయింట్ వైపు చాలా ఎక్కువ క్లాత్ వచ్చేసి అలా రాకూడదనమాట. కటింగ్లో బాడీ తీరుకు తగినట్టుగా మనం కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది. సైడ్ జాయింట్ చివరికి ఖర్చు ఉంటుంది చూసారా, ఖర్చు అనేది ఇలా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా రావాలి. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా 3 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుంటాము అంటే నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఇలా రావాలి. నేను ట్రిమ్ చేయాలి కాబట్టి ట్రిమ్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి, ఎక్కువ ఎక్కువ ఖర్చు అనేది ఉండకూడదు అనమాట. మనం కటింగ్లో బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ కరెక్ట్ ఖర్చులు ఇచ్చేసి అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేను కటింగ్లో నీట్గా ఖర్చులు ఇచ్చాను, stitching లో అదే ఖర్చులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ దగ్గర ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. చూసారా ఇలా రావాలన్నమాట. ఎక్కువ ఎక్కువ వేస్ట్ క్లాత్ అనేది ఉండకూడదు. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాను. చూసారా ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రెండు వైపులా. ఇలా రావాలి అంటే మనం stitching లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ప్లస్ గుర్తు అలాగే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున మనం నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి కదా, అందువల్ల 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. కటింగ్లో మీరు పాదం ఇంచ్ ఇస్తే పాదం ఇంచు తీసుకోండి, హాఫ్ ఇంచ్ ఇస్తే హాఫ్ ఇంచ్ తీసుకోండి, పావు ఇంచ్ ఇస్తే పావు ఇంచు తీసుకోండి. కటింగ్లో ఇచ్చిన ఖర్చును మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ ఖర్చు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయిపోతుంది, తక్కువ ఖర్చు తీసుకున్నారు అంటే బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా స్ట్రైట్ పీస్ స్టిచ్ వేసుకున్నాం కదా, నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటూ స్ట్రైట్ పీస్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ పైన స్టిచ్ వేసుకున్నాం కదా, ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. మనం వేసిన స్టిచ్ అనేది ఈ స్ట్రైట్ పీస్ చివరికి మాత్రమే ఉండాలి, బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ అనేది రాకూడదు. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నీట్గా ఐరన్ చేసుకున్నాం కదా, బ్లౌజ్ని స్టిచ్ చేశాక కూడా అలాగే ఉండాలన్నమాట, ఎక్కడ నలిగిపోయినట్టుగా ఉండకూడదు. ఆ విధంగా స్టిచ్ చేయాలి. బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఎక్కడ నలిగినట్టుగా ఉండకూడదు, ఐరన్ చేసినట్టే ఉండాలి. మనం బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని రెండు వైపులా మార్కింగ్ చేసుకొని డాట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ డాట్స్ అనేది కరెక్ట్గా బ్లౌజ్ బ్యాక్ సైడ్ మిడిల్లోకి వస్తాయి. ఒక డాట్ని ఎంత హైట్లో స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా సెకండ్ డాట్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. అలాగే పావు ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకొని క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ stitching కంప్లీట్ అయ్యాక మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని రెండు వైపులా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో ఇలా నీట్గా రెండు వైపులా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ stitching కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేస్తున్నాం కదా, మామూలుగా క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తామో సేమ్ అలానే డాట్స్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకుంటే ఇంప్రెషన్ కనిపిస్తూ ఉంది కదా. ఈ ఇంప్రెషన్ పైన నేనైతే చెస్ట్ తక్కువగా ఉందన్నమాట ఈ కస్టమర్కి, అందువల్ల 2.5 ఇంచెస్కే కప్పు హైట్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి కరెక్ట్గా 1 ఇంచు సరిపోతుంది. బస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి మెజర్మెంట్స్ని మార్క్ చేస్తున్నాను, అందువల్ల రెండు వైపులా 1 ఇంచుకి సరిపోతుంది. ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి ఇలా, ఓకేనా. కప్ షేప్ మీకు రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. నేనైతే క్రాస్గా స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ మిడిల్లోకి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 2.75 ఇంచెస్కి సెకండ్ డాట్ని మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని ఇలా క్రాస్గా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద కూడా మనం మార్క్ చేయడం కోసం ఈ క్లాత్ పైన సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని హ్యాండ్తో ప్రెస్ చేసాము అంటే ఇంప్రెషన్ కరెక్ట్గా సెకండ్ క్లాత్ మీదకి వచ్చేస్తుంది.
ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేసాము అంటే ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద కూడా వస్తుంది. ఇలా డాట్స్ని మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే ఒక ఫ్రంట్ పార్ట్కి కప్ షేప్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే సెకండ్ క్లాత్ మీద కూడా వస్తుంది. ఇలా మనం మార్కింగ్స్ అనేది రెండు క్లోత్స్కి కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ స్ట్రైట్ కట్ కదా, సాగదన్నమాట. కాబట్టి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఖర్చు క్లాత్ అనేది గుచ్చుకోదనమాట. ఇలా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ డాట్ని కరెక్ట్గా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ లాస్ట్లో కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెకండ్ డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే థర్డ్ డాట్ను కూడా ఫస్ట్ డాట్కి క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి మనం స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే మనకి ఈ డాట్స్ ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, కప్ షేప్ ఇలా వస్తుందన్నమాట. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా మనం డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. చూసారా, ఫ్రంట్ పార్ట్ stitching కంప్లీట్ అయ్యాక ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. డాట్స్ స్టిచ్ వేశాక ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోవాలి. చూసారా, మిడిల్లో డాట్ ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ షేప్ బెల్ట్ని రెడీ చేయడం కోసం మామూలుగా ప్యాంట్ క్లాత్ తీసుకుంటాను. ప్యాంట్ క్లాత్ మరీ స్టిఫ్గా ఉంది, అంత లావుగా వద్దు అన్నారు, అందువల్ల కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్లోనే నాకు ఇంకొక లేయర్ వచ్చింది, అంటే రెండు ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఒక క్లాత్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ పీస్లో మిగిలిందనమాట, ఆ క్లాత్ తీసుకున్నాను. మొత్తం 3 లేయర్స్ అనమాట. ఇలా 2 లేయర్స్ బ్లౌజ్ పీస్ తీసుకుని క్రింది వైపున కాటన్ క్లాత్ తీసుకున్నాను. టోటల్గా 3 లేయర్స్ని ప్లేస్ చేసి ఫస్ట్ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని పై వైపున ప్లేస్ చేసుకున్నాను. ఆ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేయడం వలన ఈజీగా ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ మీరు బిగినర్స్ అయితే షేప్ బెల్ట్ని ఒక షేప్ బెల్ట్ స్టిచ్ చేశాక సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయొద్దు, ఎందుకంటే మీకు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
రెండు షేప్ బెల్ట్స్ ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోండి. మీకు హుక్స్ బెల్ట్ సైడ్కి ఏ షేప్ బెల్ట్ వస్తుంది, కాజా బెల్ట్కి ఏ షేప్ వస్తుంది అనేది మీకు తెలియదు. కాబట్టి ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి, ఖర్చులు కరెక్ట్గా వస్తాయి, రెండు షేప్ బెల్ట్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా ఒక షేప్ బెల్ట్కి ఈ స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే స్టిచ్ని సెకండ్ షేప్ బెల్ట్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, అంటే బ్లౌజ్ పీస్లో క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని కట్ చేసుకున్న తర్వాత హైట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ రావాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకుంటాము అంటే స్టిచ్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే షేప్ బెల్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 స్టిచ్చెస్ వేస్తున్నాను, మీ ఇష్టం ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత సేమ్ ఇలాగే సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాక నెక్స్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ చివరికి ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాక next hooks belt and kaja బెల్ట్ని యాడ్ చేయడానికి ముందు రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయగానే ఒకసారి హైట్ చూసుకోవాలి. షేప్ బెల్ట్ని యాడ్ చేశాక నెక్స్ట్ హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఈ విధంగా చూసుకోవాలి. ఒకవేళ ఒక ఫ్రంట్ పార్ట్ క్లాత్ పొడవు, ఒక ఫ్రంట్ పార్ట్ క్లాత్ కొంచెం షార్ట్ అయింది అని అంటే ఎక్కువ పొడవు ఉంది చూసారా, ఆ క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేటప్పుడు ప్రతి దగ్గర మనం చెక్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఒక ఫ్రంట్ పార్ట్ పెద్దదిగా ఒక ఫ్రంట్ పార్ట్ చిన్నదిగా రాదనమాట. ఎంత బాగా స్టిచ్ చేసే టైలర్ కూడా చిన్న చిన్న మైనస్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం స్టిచ్ చేసేటప్పుడు ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని రెడీ చేయడం కోసం హుక్స్ బెల్ట్ 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయాలి కదా, అందువల్ల ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం 3.5-4 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి 2 ఇంచెస్కి రెడీ చేసుకోవాలి. మనకి ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే 4 ఇంచెస్ వరకు క్లాత్ తీసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి 2 ఇంచెస్కి ఇలా క్లాత్ అయితే రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నెయిల్తో రబ్ చేసుకొని క్లాత్ని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. క్లాత్ ఒకవేళ మీకు ఎక్కువగా ఉంది అని అనిపిస్తే కొంచెం కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ చివరికి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా ఫోల్డింగ్ రావాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఈ కాజా బెల్ట్ క్లాత్ని పై వైపున కట్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఎంత క్లాత్ అయితే కట్ చేయాలో ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి hooks belt and kaja belt cloth అనేది కరెక్ట్గా ఉందా లేదా. ఎక్కువ తక్కువలు ఉంది అని అనిపిస్తే ఈ కాజా బెల్ట్ క్లాత్ని కానీ హుక్స్ బెల్ట్ క్లాత్ని కానీ నీట్గా ట్రిమ్ చేసి రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా వచ్చేలా ఇలా సెట్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. straightcutblouse అయినా కూడా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం చిన్నదిగా వచ్చేలా రెడీ చేశాను. చెస్ట్ తక్కువ కదా, షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా ఇలా నీట్గా స్టిచ్ వేశాను. Next front part hooks belt side hooks belt లూజ్ని, అలాగే కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం మీరు కటింగ్లో 1 ఇంచునిస్తే 1 ఇంచుతో, ముప్పావు ఇంచు ఇస్తే ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని క్రింది వైపున పావు ఇంచు ఖర్చుతో క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ వేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఉంటుంది చూసారా, లోతు తీసిన సైడు మనకి కరెక్ట్గా రావాలి. ఇప్పుడు నా హ్యాండ్ దగ్గర లోతు తీసిన సైడ్ వచ్చిందనుకోండి, సెకండ్ హ్యాండ్ కూడా లోతు తీసిన సైడు నా హ్యాండ్ సైడ్కే రావాలి. అంటే ఇక్కడ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ పక్కకే రావాలన్నమాట. అప్పుడే లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా వస్తాయి. అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా రావాలి అంటే ఇది ఒక చిన్న టిప్ ఫ్రెండ్స్, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. ఒక హ్యాండ్కి లోతు తీసిన సైడు ఒక సైడ్ ఉంది అంటే ఇప్పుడు నా హ్యాండ్ దగ్గర ఉందనుకోండి, సెకండ్ హ్యాండ్ కూడా ఇక్కడే రావాలన్నమాట, అటు సైడ్కి రాకూడదు. అలా వచ్చింది అంటే రెండు హ్యాండ్స్ ఎడమ చేతి వైపు ఎడమ చేతి వైపు అయినా అయిపోతాయి, లేదా కుడి చేతి వైపు కుడి చేతి వైపు అయినా అయిపోతాయి. అలా రాకుండా ఎడమ చేతి వైపుకి కుడి చేతి వైపుకి కరెక్ట్గా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇలా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ని కరెక్ట్గా మనం ముప్పావు ఇంచుకి మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడికి ఫోల్డ్ చేసుకొని ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ స్టిచ్ రిమూవ్ చేసుకుంటే రెండు హ్యాండ్స్కి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. మామూలుగా మనం క్లాత్ని ఫోల్డ్ చేసి హెమ్మింగ్కి పంపించాము అంటే వాళ్ళు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లెంత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు అయిపోతుంది. అలా కాకుండా ఇలా లూజ్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, రెండు హ్యాండ్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా అన్ని పార్ట్స్ని రెడీ చేసుకున్నాం కదా. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చులు తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయినా అయిపోతుంది, లేదా పొడవైనా అయిపోతుంది. కాబట్టి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. మీరు ఒకవేళ బిగినర్స్ అయితే మీకు స్టిచ్ వేయడం ఖర్చు కరెక్ట్గా రావట్లేదు అంటే టేప్తో హాఫ్ ఇంచ్ ఇస్తే హాఫ్ ఇంచ్కి, లేదా 3 పాయింట్లే ఇచ్చారనుకోండి, ఎంత ఖర్చు ఇస్తారో మీకు తెలుస్తుంది కదా, అదే ఖర్చుకి ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. ఇబ్బంది ఏమీ లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అనేమీ లేదు. మీరు ఫినిషింగ్ నీట్గా రావాలి అని నేర్చుకోవాలి అనుకుంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇక్కడ షోల్డర్ స్టిప్ ఎంత ఉందో రెండు వైపులా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. రెండు షోల్డర్ స్టిప్స్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను క్రాస్ పీస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్, బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ రైట్ సైడ్, ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడ్ ఆ వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. మిడిల్లో జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ జాయింట్స్ దగ్గర ఖర్చు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని రెండు వైపులా ఈక్వల్గా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసేటప్పుడు పై వైపున క్రాస్ పీస్ కానీ క్రింది వైపున మెడ క్లాత్ ఉంది కదా, రౌండ్ నెక్ క్లాత్ అనేది ఎక్కడా లాగకూడదు. కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. కాబట్టి క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల పావించి ఖర్చును తీసుకోవాలి, ఎక్కడా క్లాత్ని లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే ఖర్చులు తీసుకోవడం మీకు కరెక్ట్గా రావట్లేదు అంటే ఈ క్రాస్ పీస్ చివరికి పావు ఇంచుకి అక్కడక్కడ డాట్స్ డాట్స్గా మార్కింగ్ వేసుకోండి. అలాగే బ్లౌజ్ పీస్కి కూడా పావు ఇంచి ఖర్చుకి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని రెండు మార్కింగ్స్ ఒకదానికొకటి టచ్ అయ్యేలా ప్లేస్ చేసుకుంటూ పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా అలవాటు చేసుకున్నారు అంటే, మీరు ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నారు అంటే బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఎక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచ్ క్లాత్ని ముందు వరకు ఉంచేసి ఇక్కడ మనం టక్స్ని ఇస్తాం చూసారా, టక్స్ని ఇచ్చేటప్పుడు క్రాస్గా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. లేదంటే మనం ఇక్కడ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి కానీ మీరు ఒకవేళ టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్కి బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. ఇలా టక్స్ని ఇచ్చాక మనం పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ పావించికి ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ అయితే రాకూడదు. ఇప్పుడు కూడా ఎక్కడ ఈ క్రాస్ పీస్ని గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. ఎందుకంటే ఇక్కడ మెడ పీసు, క్రాస్ పీస్, అలాగే నెక్ కూడా రౌండ్ నెక్స్ కాబట్టి రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది, క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా క్లాత్ పావించికి మాత్రమే ఫోల్డింగ్ ఇవ్వాలి. అందుకే మనం మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడే ఫస్ట్ పావించి ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్రాస్ పీస్ని అంతా కట్ చేసుకున్న తర్వాత మెడ పీస్ అనేది ఇలా నీట్గా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. హ్యాండ్స్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా చూసారా, ఇలా లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి టక్స్ పాయింట్, అలాగే బ్యాక్ పార్ట్కి టక్స్ పాయింట్స్ ఉంది చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇక్కడ front part tucks point, hands part tucks points కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. నేను హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ ఉంటుంది చూసారా, అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ పావించి తగ్గిస్తాను. అలా తగ్గించడం వలన ఇక్కడ మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే హ్యాండ్కి సాగే గుణం ఉంటుంది, పైన క్రాస్ ఉంటుంది కదా, అందువల్ల కరెక్ట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ అయితే. నేను ఈ విధంగా నేర్చుకున్నాను, మీకు ఇలాగే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇలా స్టిచ్ చేస్తే మీకు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వట్లేదు లేదా టైట్గా అనిపిస్తుంది అని అంటే మీరు armhole లూజ్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్లో సేమ్ అలానే హ్యాండ్స్ కూడా ప్లేస్ చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలాగే మార్క్ చేస్తున్నాను, ఇలాగే స్టిచ్ వేస్తున్నాను. నాకైతే ఎటువంటి రిమార్క్ రాలేదు, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది.
ఇలా 2 స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక హ్యాండ్కి స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా షోల్డర్ దగ్గర ప్లేస్ చేసి సెకండ్ హ్యాండ్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం చూసారా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ మాత్రం ఎక్కువ తక్కువలు రాలేదు. ఎందుకంటే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా స్టిచ్ వేసుకున్నాం కదా, కాబట్టి బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ క్లాత్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువలు రాలేదు. ఇలా రావాలన్నమాట. సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడానికి ముందే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఏ మాత్రం మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, మీరు కటింగ్లో ఎక్కడో పొరపాటు చేశారు లేదా stitching లో అయినా ఎక్కడో పొరపాటు చేశారు అని అర్థం అన్నమాట. ఈ విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి ముందు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి ఒకసారి కరెక్ట్గా రెండు హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉంటాయి చూసారా, రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి సైడ్ జాయింట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నారు అంటే ఇక్కడ నడుము loose, chest loose, armhole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా సైడ్ జాయింట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు అనేది నీట్గా రావాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చివరికి ఖర్చు చూసారా, బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఇలా ఎక్కువ తక్కువలు రాకూడదు అనమాట. అలాగే ఇక్కడ ఖర్చులు అనేది ఎక్కువ ఎక్కువ రాకూడదు. చూసారా, ఇలా నీట్గా రావాలి. ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను, మామూలుగా అయితే అవసరం లేదు. అంత నీట్గా ఉంది సైడ్ జాయింట్, గమనించారా? ఇక్కడ ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. మన చేతిలో సిజర్స్ ఉంటే కామ్గా ఉండవు కదా, ఎక్కడో ఒక దగ్గర కట్ చేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట మనసు, అందువల్ల కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే కట్ చేయాల్సిన అవసరమే లేదు, అంత నీట్గా ఉంది సైడ్ జాయింట్ సైడ్. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాను. చూసారా, ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కూడా ఖచ్చితంగా సైడ్ జాయింట్ ఇలా తిన్నగా వస్తుంది. కటింగ్లో నేను చెప్పే టిప్స్ని కానీ stitching లో నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. చాలా నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్, ఫిట్టింగ్, అలాగే సైడ్ జాయింట్ తిన్నగా ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్లౌజ్ stitching కంప్లీట్ అయ్యాక ఒకసారి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి.
చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చిందనుకోండి, ఒక స్టిచ్ వేసుకోండి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ షూట్ చేసేటప్పుడు లైట్ వేసి నేను షూట్ చేశాను, అందువల్ల కలర్ కొంచెం చేంజ్ అయింది, ఏమనుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో, ఇలా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ మీదికి వెళ్లకుండా షేప్ బెల్ట్ని ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసిన తర్వాత హెమ్మింగ్ స్టిచ్ అనేది ఇలా నీట్గా రావాలి. షేప్ బెల్ట్ కానీ అలాగే సైడ్ జాయింట్ కానీ చూసారా ఇలా రావాలన్నమాట. ఎంత నీట్గా బ్లౌజ్ stitching వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. stitching కంప్లీట్ అయ్యాక అలాగే హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఎక్కడా నలగలేదు, ఇలా రావాలన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.